శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని మొగులమ్మ కాలనీలో ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న యూజీడీ వాటర్ వర్క్స్ పనులకు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్తో కలిసి శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో మూడున్నర డివిజన్లలో సివరేజ్ పైప్ లైన్లు మార్చే కార్యక్రమం మొదలుపెట్టామని, అందులో భాగంగానే ఈ రోజు ఈ డివిజన్లో ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. అలాగే ఆల్విన్ కాలనీ డివిజన్ కు ఎనిమిది కోట్ల రూపాయలతో రోడ్లు మంజూరు చేశామన్నారు. కొన్ని కాలనీలలో కొంతమంది కొత్త రోడ్లు వేయగానే ఏదో పనుల మీద రోడ్లు తవ్వుతున్నారని, అలా కాకుండా మొత్తం పనులు పూర్తయ్యాకే రోడ్లు వేసుకోవాలన్నారు. అలాగే పేద కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల స్కీము మరియు రేషన్ కార్డులు నిజమైన లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, జిల్లా గణేష్, రాజేష్ చంద్ర, శివరాజు గౌడ్, కాశీనాథ్ యాదవ్, పోషెట్టి గౌడ్, గుడ్ల శ్రీనివాస్, జాన్, షౌకత్ అలీ మున్నా, మహేష్, సంతోష్ బిరాదర్, అధికారులు, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాటర్ ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటి మీద మా డీజీఎం గారు, మా కార్పొరేటర్ గారు, మా మేనేజర్ గారు గ్రౌండ్ రియాలిటీ ఇబ్బందుల్ని కూడా ఎండి గారి దృష్టికి తీసుకెళ్తాం. వన్ క్రోర్ థర్టీ ఎయిట్ ల్యాక్స్తో ఈ మూడున్నర డివిజన్లో సివరేజ్ పైప్ లైన్లు మార్చే కార్యక్రమానికి టెండర్లు అయిపోవటం, ఇనాగ్రేషన్ చేసుకోవటం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ ముప్పై ఐదు లక్షల రూపాయలతో సివరేజ్ వర్క్స్ మొ మొదలు పెడతా ఉన్నాం. దాంతోపాటు రోడ్ల విషయానికి వస్తే ఒక ఆల్విన్ డివిజన్కే ఎనిమిది కోట్ల రూపాయలతో రోడ్లు శాంక్షన్ చేశాం. సుమారుగా ఈ మూడు డివిజన్లు కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తూ ఉన్నాం. నాకు తెలిసి ఎప్పటికీ చెప్తా ఉన్నా, కొన్ని కొన్ని కాలనీ మిత్రులు కూడా మిస్టేకులు చేస్తూ ఉన్నారు. కొత్త రోడ్లు వేసినాక పగలగొట్టే కార్యక్రమం చేస్తే మాత్రం మీరు రోడ్లు అడగొద్దు ఎప్పుడు కూడా. కలుపుకుంటారో రోడ్లు వేయకముందు క్లారిటీగా చేసుకోండి. మంచి రోడ్లను కోట్ల రూపాయలు పెట్టేసి రోడ్లను పగలగొట్టకుండా జాగ్రత్తగా కాలనీ పెద్దలు, అసోసియేషన్ మిత్రులు సహకరించి ముందు జాగ్రత్తలు ఇది చేయాలా. ఈ మూడున్నర డివిజన్లో ఏ పని మిగల్చకుండా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేసే బాధ్యత మాది. దా దాంతోపాటు ఈ పేద కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే స్కీమ్ కానీ, రేషన్ కార్డులు ఇచ్చే స్కీమ్ కానీ, అలాగే నిజమైన లబ్ధిదారులుండి మేము వ్యాపారం చేసుకుంటాం బీసీ ఎస్సీ ఎస్టీలకి నాలుగు లక్షల రూపాయలు నుంచి పది లక్షల రూపాయలు ఇచ్చే స్కీమ్ కూడా ఉంది. అది కూడా ఈ సంవత్సరాది పండగ రోజు నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఊరికినే డబ్బులు ఉన్నవాళ్ళు కాకుండా నిజమైన పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. వాటిని అన్నింటినీ కూడా మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. అభివృద్ధి విషయంలో రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఉంటుంది. మీరు ఎక్కడ ఆధారపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు కూడా పదహారు వందల ఐదు కోట్లు మొట్టమొదటి విడతగా అండర్ బ్రిడ్జెస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, లింక్ రోడ్లు కావచ్చు, మరి ఇంకా కొన్ని రోడ్లు కావచ్చు, వాటన్నిటి కూడా పదహారు వందల ఐదు కోట్లు ఇచ్చారు. దాంతోపాటు మొన్న నాలాలకి ధరణినగర్ నాలాతో సహా వంద కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆల్రెడీ కొన్ని గ్రౌండ్ అయినాయి, కొన్ని రెండు మూడు రోజుల్లో ఇనాగ్రేషన్ కూడా చేస్తాం. దాంతోపాటు ఈ నెలలోనే ఈ మూడు డివిజన్లకి ముప్పై కోట్ల రూపాయలు రోడ్లకు ఇచ్చాం. ఆ డివిజన్లో ఒక వంద కోట్ల రూపాయలు ఇచ్చాం. వీటన్నిటిని కూడా మ్యాక్సిమం బహుశా నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థాయికి శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో ఉంటుంది. ఆ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే మనం చేసుకున్నటువంటి పాపాలు.
రోడ్లు పగలగొట్టడాలు, పైప్ లైన్ల కోసం పగలగొట్టాలు, ఇవన్నీ కూడా ఈ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు కూడా నిజ జీవితంలో సహజంగా ఉంటానే ఉంటాయి. వాటి మీద కూడా మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని రోడ్లు బాగుండాలా, పిల్లలు నడిచినా పెద్దలు నడిచినా వెహికల్స్ పోయినా రోడ్డు ఆక్యుపేషన్ల విషయంలో కూడా ప్రత్యేకంగా ఎవరు చేసినా అది కార్పొరేటర్ గారి మనిషి కావచ్చు, ఎమ్మెల్యే మనిషి కావచ్చు, ఇంకెవరైనా పేర్లు చెప్పిన మనుషులు కావచ్చు, రోడ్డు ఆక్యుపేషన్లకు ఎక్కడ కూడా తావు ఇవ్వబాకండి. మీరంతా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మంచి డివిజన్గా తీర్చిదిద్దుకోవటంలో నా పాత్ర ఉందని ప్రతి ఒక్కళ్ళు కూడా భావించండి. అభివృద్ధి విషయంలో మీకు ఏం కావాలంటే అది ఇచ్చే బాధ్యత మాది.